Hi friends, welcome to my channel. ఇవాల్టి వీడియోలో రాష్ట్ర వ్యాప్తంగా చంద్రన్న డిస్ట్రిబ్యూషన్ అయితే జరగబోతుంది. మనకు సంక్రాంతి లోపు చంద్రన్న కానుకలు అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే జరగబోతుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మన వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను ప్రతి ఒక్క నేను చేసే ప్రతి ఒక్క వీడియో ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందు అందుతుంది. రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి ఏ సమాచారాన్ని అయినా మిస్ కాకుండా ఉండాలి అంటే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ మిస్ కాకుండా ఉంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్దాం. మనకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి పండగ పండుగ జరుపుకునే సందర్భంగా రేషన్ కార్డు కలిగిన వాళ్ళందరికీ కూడా చంద్రన్న కానుకలు అయితే ఇవ్వాలని నిర్ణయాలు తీసుకున్నారండి. ఈ చంద్రన్న కానుకలు, ఈ చంద్రన్న కిట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ కిట్లో రెండు చీరలు ఇవ్వబోతున్నారు మహిళలందరికీ. ఇక అంతేకాకుండా తొమ్మిది రకాల సరుకులు ఇవ్వడం జరుగుతుంది. మనకు ఆల్రెడీ అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుంది. ఇక త్వరలోనే చంద్రన్న కిట్లను ప్రజలకు అందించబోతున్నారు. మనకు ఈ చంద్రన్న కానుకలు ఏమేమి ఉంటాయి అంటే గోధుమ పిండి, నూనె, నెయ్యి, శనగపప్పు, కందిపప్పు, ఇంకా కొన్ని సరుకులు యాడ్ చేసి మనకు సరుకులను ఉచితంగా సరుకులను ప్రభుత్వం అయితే ఇవ్వడం జరుగుతుంది. సో వీటితో పాటుగా రెండు చీరలు కూడా మహిళలకు సంక్రాంతి కానుకగా ఇవ్వబోతున్నారు. గతంలో టీడీపీ గవర్నమెంట్ ఆధీనంలో అధికారంలోకి వచ్చినప్పుడు చంద్రన్న కానుకలు అయితే ఇచ్చేవారు. ఈ సంక్రాంతి పండుగకు దాంతోపాటే మళ్ళీ కూడా ఈ సంక్రాంతి పండుగకు దాన్నే రిపీట్ చేయబోతున్నారు. మన కూటమి ప్రభుత్వం జనవరి పద్నాలుగవ తేదీన చంద్రన్న కానుకలు ఇవ్వనున్నారు. ఏపీ ప్రభుత్వం అందరికీ నిత్యావసర సరుకులు ఇవ్వాలని నిర్ణయాలు ఖరారు చేశారు. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.